హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో తెలంగాణ స్పెషల్ సర్వపిండి ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ఒక బౌల్లో బియ్యం పిండి తీసుకోవాలి. అందులో కొంచెం పసుపు, కారం, ఉప్పు, జీలకర్ర, నువ్వులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, వేయించి పొట్టు తీసుకున్న పల్లీలు, నానబెట్టిన శనగపప్పు, కట్ చేసిన పచ్చిమిర్చి, కట్ చేసిన ఆనియన్ ముక్కలు, కట్ చేసిన పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసి కలుపుకోవాలండి. చేయితో ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. చపాతీ పిండిలా కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గా కలుపుకోవాలండి. సాఫ్ట్గా మెత్తగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత ఇలా కలిపి మీకు ఎంత ఏ సైజులో కావాలో సర్వపిండి కొంచెం కొంచెం ముద్దలు చేసుకొని ఒక ప్యాన్ పెట్టి స్టవ్ మీద కొంచెం ఆయిల్ కానీ బటర్ కానీ వేసి ఈ పిండి ముద్దని కడాయిలో పెట్టి ఇలా చేసుకోవాలండి. చేయితో మంచిగా ఒత్తుకోవాలి. ఇలా చేసుకొని మధ్య మధ్యలో కొంచెం హోల్స్ పెట్టుకోవాలండి. ఈ హోల్స్ ఎందుకంటే హోల్స్లో కొంచెం ఆయిల్ పోస్తే మంచిగా టేస్ట్ ఉంటుంది. అది క్రిస్పీగా కాలి మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా చేసుకోవాలండి. ఇలా చేసుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక సైడ్ కాలాక ఇంకో సైడ్ తిప్పి కాల్చుకోవాలండి. చాలా బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ స్పెషల్ స్నాక్స్ అంటే సర్వపిండి గుర్తుకొస్తుందండి. చాలా బాగుంటుంది. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకొని తినండి. సర్వపిండి చాయ్తో తింటే చాలా బాగుంటుంది. అంతేనండి.